Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి షుగర్ కెన్ పీలింగ్ మెషిన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎందుకు అంటే సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ షుగర్ కేన్కి సంబంధించిన జ్యూస్ బిజినెస్ అయితే చేస్తుంటారు. అండ్ ఇంకో ప్రాసెస్ వచ్చేసి షుగర్ కేన్ పైన ఏదైతే డస్ట్ ఉంటుందో దాన్ని క్లీన్ చేయడానికి చాలా హెవీ ప్రాసెస్ ఉంటుంది మాన్యువల్గా అయితే. సో ఈ మిషన్ వచ్చిన తర్వాత చాలా ఈజీ ప్రాసెస్లోనే మీరు షుగర్ కేన్ పైన పీలింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చండి. అండ్ ఈ మిషన్ వచ్చేసి మీకు NARESH AND CO shop number 5లో ఈ మిషన్ మీకు అవైలబుల్గా ఉంది. దీంట్లో కూడా మీకు ఇంకా చాలా వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఈ మిషన్ వచ్చేసి మీకు హెవీ బ్రషెస్తో వస్తుంది, కంప్లీట్గా 1 HP మోటార్తో వస్తుంది, కాపర్ వైండింగ్తో వస్తుంది అనమాట, స్టెయిన్లెస్ స్టీల్ బాడీతో వస్తుంది. సో ఈ మిషన్ గురించి ఫర్దర్గా ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, 7799309799. ఈవినింగ్ 6 to 9 టైంలో కాల్ చేయండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. లేదా డైరెక్ట్ షాప్కు విజిట్ చేసినట్టయితే vijayawada 1 టౌన్లో ఉంటుంది, కాన్వెంట్ స్ట్రీట్లో ఉంటుంది, NARESH AND CO shop number 5 అండి. ఇక్కడ మీకు దీంతో పాటు షుగర్ కేన్కి సంబంధించిన జ్యూస్ మిషనరీస్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. చాలా వెరైటీస్ జ్యూస్ మిషనరీస్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ వీటితో పాటు మీకు రెస్టారెంట్కి సంబంధించిన, బేకరీకి సంబంధించిన ఫుడ్ ప్రాసెసింగ్ మిషనరీస్ కూడా అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఒకసారి విజిట్ చేయండి. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. So thank you for watching this video. Please subscribe our channel friends.